అమ్మయ్యా నాకు ఇ- ఇవి రెండు తీసి
కాదు కాదు కాదు, ఎలకల మందు తీసుకుందాం.
ఎలకల్లా
ఎలకల మందు వాడు ఎలకల మందుకే చచ్చిపోయేది, లేకుంటే వాడు సావాడు.
ఏటుకు చస్తాడు, ఏటుకు సాయాల.
ఏదో తేడాగా ఉందేంటి?
వచ్చేది కదా.
ఏ బజ్జా గ్యారెంటీ ఉంది కదా నీ
మందుల షాపులో పోతే ఎన్టీరా ఆ దానికేసి వస్తారు, ఆ దానికేసి వస్తారు.
దీనికి సాయరా?
కాదు,
దీని దా-
ఏ అదొద్దు.
ఎలకల్లి పెడదాం.
ఇది పని చేయదు. ఎంత పోయి మళ్ళీ హాస్పిటల్ పోతారు, మళ్ళీ గడ్డకొస్తారు.
ఇదేసి అది దిండు పెడతాం, మూతకి దిండు
దిండు
ఒకటే పని, కరెంటు పెట్టేపోండి, కరెంటు పెట్టేపోండి.
పెట్టేస్తాము.
దీన్ని
అట్లా కాదు. ఎంత ఇది ఒక ప్యాకెట్?
అరవై రూపాయలు
అరవయ్యా? మామూలుగా అమ్మే రేటు చెప్పు.
అమ్మే రేటు అరవై రూపాయలు.
ఇరవై రూపాయలే లేత ఊరికే చెప్పు.
ఒక ఐదు తీసుకుంటాము.
ఇరవై
నువ్వు ఇరవై తీసుకో, అరవై రూపాయలు ఒకటి.
ఆ అంటే మనిషి సాయలా తాత, దీంట్లో ఏంటి ఉన్నాయి నీ దాంట్లో?
అవి సత్తాడా అనే అవసరం లేదయ్యా.
ఆ ఆ ఆ
నేను ఎలకల మందు అమ్ముతాడా, నేను ఎలకల మందు అమ్ముతాడా, ఎలకల మందు నేను కూడా ఇస్తాండేది. నువ్వు మంచి చంపుకుంటావు, ఎద్దు చంపుకుంటాం సామాను, ఎద్దు చంపుకుంటాం సామాను.
ఆ ఆ
ఎద్దులు కాదులే.
సర్లే, ఎలకలదే పెడితేనే వానికి ఎలక చచ్చినట్ల కావాలి వాడు. సర్లే తాత ఇచ్చేయి, ఒక ఆరు ఇచ్చేయి. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
అట్లా పేరుగు లెక్కలే. నేనేమే నేనే సబ్బ నేనేలా, నువ్వు సబ్తాను వచ్చిండేది.
నా కొడక లేరు లోబర్ నా కొడక.
మళ్ళాదే మాట మాట్లాడతావే, మళ్ళాదే మాట మాట్లాడతావే.